రాజాసాబ్లో ఎటువంటి కాస్ట్యూమ్స్ వేసుకుందో యాజ్ ఏ హీరోయిన్, ఆమె ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఒక వస్త్రధారణ ఉంది, అది దాన్ని ఏమంటారు పాశ్చాత్య వస్త్రధారణ, అది వేసుకొని ఆమె వచ్చింది. ఆ సినిమాలో అటు ఆ క్యారెక్టర్ అది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ రోల్కి సంబంధించిన కాస్ట్యూమ్ వేసుకొని వచ్చింది. అక్కడ ఏంటంటే ఊహించని సంఘటన అంతే. నిర్వాహకులు తప్పు. అంతమంది ఒక్కసారి వేల మంది వస్తారని బహుశా ఊహించుండ్రు వాళ్ళు. ఒక్కసారి కొన్ని వేల మంది గుమిగూడేటప్పటికి నిధి అగర్వాల్ గారు కొంత ఇన్కన్వీనియంట్ ఫీల్ అయింది. సో ఒక లేడీ ఆర్టిస్ట్ ఏ విధమైనటువంటి హీరోయిన్ ఏ విధమైన ఇన్కన్వీనియంట్ ఫీల్ అయిందో హీరో కూడా అదే ఇన్కన్వీనియంట్ ఫీల్ అయ్యాడు. సో ఇక్కడ మరి వస్త్రధారణ వల్ల మాత్రమే ఆ సంఘటన జరిగిందని మీరు ఎలా చెప్ శివాజీ గారు ఎలా చెప్తారు చెప్పండి? అది కరెక్ట్ అంటారా? ఆన్సర్ చెప్పండి. Let us give answer to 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 us Shivaji గారు. తర్వాత కూడా ఆయన సారీ చెప్పాడు. దేనికి సారీ చెప్పాడు? కేవలం సామాగ్రి అనే సామాన్లు అనే మాటకు మాత్రమే సారీ చెప్పాడు తప్ప తన యాటిట్యూడ్ మార్చుకోలేదు. తన యాటిట్యూడ్ మార్చుకోవాలి. ఇక్కడ లేడీసా జెంట్సా అనేది కాదు. సో వస్త్రధారణ వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పారు. నాగబాబు గారు కూడా అదే చెప్పడం జరిగిన తర్వాత
అవును, నాగబాబు గారు మాట్లాడిన వ్యాఖ్యలకి మీరేమంటారు?
నాగబాబు గారు చెప్పింది నూటి నూరు శాతం కరెక్ట్. మహిళల్ని గౌరవంగా జీవించమన్నారు, హుందాతనంగా జీవించమన్నారు. మీకు నచ్చిన వస్త్రధారణ ఇతరులకు ఇబ్బంది కలిగినంత వరకు మీకు నచ్చిన వస్త్రధారణ మీరు అంత ఫ్రీడమ్ ఎవరిస్తారండి? దాని గురించి కొంతమంది సంధ్యారెడ్డి లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. సంధ్యారెడ్డి గారు నాగబాబు గారికి క్షమాపణ చెప్పి తీరాలి. ఎందుకంటే నిహారిక గారు విడాకులైనాయంట, దానికి కారణం ఆమె వస్త్రధారణ. ఆమె ఏ బేస్ మీద అంటుందండి? చాలా తప్పు మాట మాట్లాడింది. ఈ రోజున పెళ్లిళ్ళు అవుతున్నాయి, విడాకులు అవుతున్నాయి, ఎందుకంటే ఫ్రీడమ్ని కోరుకుంటున్నారు.
చాలా మంది
వస్త్రధారణ కారణం కారణం కానే కాదు.
సంధ్యారెడ్డి గారు చేస్తున్న పని కావచ్చు, సంధ్యారెడ్డి గారు మాట్లాడుతున్న విధానం కావచ్చు, చాలా మందికి నచ్చుతుంది, సపోర్ట్ చేస్తున్నారు.
ఏం నచ్చుతుందండి? ఆమె రాంగ్ చెప్పకూడదు కదా. నిహారిక గారు విడాకులు తీసుకున్నారు, సమంత గారు విడాకులు తీసుకున్నారు, రజనీకాంత్ గారి కుమార్తె విడాకులు తీసుకుని ఇంట్లో ఉంది, పుట్టింట్లో ఉంది. మరి వీళ్ళందరూ విడాకులు తీసుకోవడానికి కారణం ఏమిటి? నిహారిక గారు సినిమా ఫీల్డ్ చెందిన వ్యక్తి, నిహారిక గారు ఒక సెలబ్రిటీ. రీసెంట్ గా నిహారిక గారు చీరలో తిరుగుతున్నారు, చాలా అందంగా ఉంటారు నిహారిక గారు, క్యూట్ గా ఉంటారు నిహారిక గారు. ఆమె ఒక సినిమా ఫీల్డ్ చెందిన వ్యక్తి, ఒక రకమైన జీవిత విధానం ఉన్న వ్యక్తి. మరి అటువంటప్పుడు వాళ్ళ సెలబ్రిటీస్ కాబట్టి, పూర్తి సినిమా ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకు ఒక రకమైన జీవిత విధానం ఉంటుంది. మరి వివాహం చేసుకున్న ఆమె భర్త ఎవరైతే ఎక్స్ భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఒక ప్రభుత్వ అధికారుల ఫ్యామిలీ. ప్రభుత్వ అధికారులు అంటే ఏంటంటే వాళ్ళు ఉదయం లేవటము, అందులో పోలీస్ ఆఫీసర్ వాళ్ళ ఎక్స్ భర్త వాళ్ళ నాన్న, వాళ్ళు ఏంది ఉదయం లేవటం, జాగింగ్ చేయటం, ఒక డిసిప్లైన్ ఉండటం, డిసిప్లైన్ ఫ్యామిలీ అది. సో వాళ్ళ ఒక రకమైన జీవిత విధానం ఉంటుంది. ఇక్కడ రెండు రకాలైన జీవిత విధానాలు అనేటువంటి కుదరలేదు. సెలబ్రిటీ లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళ లైఫ్ స్టైల్.
మీకు తెలుసా అండి వాళ్ళ అంటే మీకు తెలుసా అండి వాళ్ళ వాళ్ళ లైఫ్ లో ఏం జరిగిందో కుదరలేదు అంటే మీకు తెలుసా?
అందుకనేంటి సా ఇదే జరుగుతుంది సాధారణంగా. ఒక సెలబ్రిటీ లైఫ్ వాళ్ళకి లైఫ్ ఈమె లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది. సో మనం we can expect easily. So అభిప్రాయాలు భేదం వచ్చి ఉండొచ్చు. వీళ్ళు ఈమె ఒక జీవిత విధానం, వాళ్ళకి జీవితం ఎందుకులే మనం ఫ్రీడమ్ కావాలి, మన జీవితం మనం బతుకుతాం అని ఆమె శుభ్రంగా ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి విడాకులు తీసుకుని వచ్చేసింది. అటువంటిప్పుడు నిహారిక గారి నీ పెళ్లి చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టుండాలి ఆమె భర్తకి. నిహారిక లాంటి అమ్మాయికి భర్త కావాలంటే. మరి అంత అందమైన అమ్మాయిని వదులుకున్నట్టే ఎంత స్వచ్ఛమైన నవ్వు ఉంటుంది నిహారికకి. మరి అటువంటి అమ్మాయి సరే డైవర్స్ అయింది, వచ్చింది. అటువంటప్పుడు వీళ్ళు వచ్చేసి నువ్వు వస్త్రధారణ బాగలేదు, నువ్వు పదకొండింటికి పబ్బులో ఉన్నావు, అందుకనే నీకు విడాకులైనాయి అంటే ప్రపంచంలో విడాకులన్నీ వస్త్రధారణ వల్ల అవుతున్నాయా? కాదు, అనేక కారణాలు ఉండొచ్చు. ఒక భర్త భార్య మధ్య అనేక రకాలైన మానసికమైనటువంటి డిఫరెన్సెస్ రావచ్చు, అభిప్రాయ భేదాలు రావచ్చు తప్ప కేవలం వస్త్రధారణ వల్లే అందరూ విడాకులు అంటే కరెక్ట్ కాదు. ఆ లెక్కనైతే రజనీకాంత్ గారి కూతురు కూడా ఇంట్లోనే ఉంటుంది, ఆమె విడాకులు తీసుకుంది. ఆమె ఏమైనా ఎక్స్పోజింగ్ చేసిన విడాకులు ఇచ్చారు ఆమె భర్త ధనుష్ గారి భార్య, ఎక్స్ భార్య.
ధనుష్
మరి వాళ్ళిద్దరు డైవర్స్ తీసుకున్నారు. మరి సమంత గారు కూడా విడాకులు తీసుకున్నారు కదా. చక్కగా ప్రస్తుతం రాజ్యాంగంలో ఏముందనేది మనం గమనించాలి. రాజ్యాంగము స్త్రీ పురుషులకి సమానమైన హక్కులు ఇచ్చింది. ఇది నిరంకుశత్వ ప్రభుత్వం కాదు, ఇది ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులు కాపాడటమే ప్రభుత్వం బాధ్యత. సో స్త్రీ పురుషులకి సమానమైన హక్కులు ఇచ్చింది ప్రభుత్వం. అటువంటప్పుడు వాళ్ళకి నచ్చినటువంటి నచ్చిన జీవిత విధానం గడపమంటే చాలా మంది మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. Please don't misunderstand. మీరు స్వేచ్ఛగా ఉండండి అన్నాను తప్ప anasuya గారు చెప్పింది కూడా అదే.
మీరు సీతక్క గారు అన్నారు కదండి, కంఫర్టబుల్ డ్రెస్లు వేసుకోండి, చక్కటి శారీ కట్టుకోండి.
అవును అవును
ఆవిడ వేషధారణ కూడా చాలా చక్కగా ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు కూడా సీతక్క గారు.
అవును అవును
సో ఆవిడ అలా ఉన్నా సరే మీరేంటండి సీతక్క గారిని రాంగ్ కమెంట్స్ చేయడం జరిగింది.
అవునవును సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా అనేది వేరండి, కన్వీనియంట్గా ఉండటం అనేది డిఫరెంట్.
అలాగే ఆ సాంప్రదాయబద్ధంగా ఆవిడ సాంప్రదాయబద్ధంగానే ఉంటారండి, చక్కగా చీర కట్టుకొని బ్లౌజ్ కూడా ఇక్కడ వరకు వేసుకొని చాలా ఆవిడ కూడా అలానే అన్నారు. ఆవిడ ఒపీనియన్ చెప్పారు. ర్యాండమ్ గా ఒక రిపోర్టర్ వచ్చి అడిగితే మీరు ఆవిడని కూడా అట్లా తప్పు పట్టడం ఏంటండి?
సీతక్క గారు కూడా సీతక్క గారు ఎప్పుడు కరెక్టే మాట్లాడారు. ఆమె మీకు సాంప్ర మీకు శరీరానికి నచ్చేటువంటి విధంగా, మీకు కన్వీనియంట్ ఉండేటువంటి విధంగా వస్త్రధారణ చేయండి, ఎవరైనా కూడా అదే చెప్తారు. సో సాంప్రదాయమైనటువంటి వస్త్రధారణ is different, మీకు కన్వీనియంట్గా ఉండే వస్త్రధారణ is different. సాంప్రదాయం అంటే ఏంటి? భారతీయ సాంప్రదాయం అంటే పూర్వకాలం నుంచి వచ్చినప్పుడు ఒక ఫుల్ చీర కట్టుకోవటం, జడ వేసుకోవటం. సాంప్రదాయం అంటే అనేకం ఉన్నాయి, కేవలం వస్త్రధారణ మాత్రమే కాదు. మీకు నచ్చిన విధంగా ఉండండి అని సీతక్క గారు చెప్పారు. ఖచ్చితంగా కూడా మేము ఆమెను అంగీకరిస్తున్నాం, చెప్పింది కరెక్ట్, నూటి నూరు శాతం కరెక్ట్నే చెప్తున్నాం. కానీ గిరిజన మహిళల సాంప్రదాయం అనేది వేరే ఉంటుంది, వాళ్ళు వాళ్ళ వస్త్రధారణ వేరే ఉంటుంది. ఒక లంబాడి వాళ్ళ వస్త్రధారణ వేరే ఉంటుంది, ఒక బ్రాహ్మణ వస్త్రధారణ వేరే ఉంటుంది.
ఓకే.
వాళ్ళు చేసే వృత్తులను బట్టి పూర్వకాలం వస్త్రధారణ వేరే ఉంటుంది. ఇప్పుడు అడవిలో ఉంటారు, వాళ్ళ వస్త్రధారణ వేరే ఉంటుంది, మనకున్నట్టుగా ఉండవు. ఒక ముస్లిమ్స్ వస్త్రధారణ వేరే ఉంటుంది, ఒక క్రిస్టియన్ వస్త్రధారణ వేరే ఉంటుంది, ఒక సిక్కుల వస్త్రధారణ వేరే ఉంటుంది. ఇన్ని రక మన దేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి ఒక రకమైన వస్త్రధారణ ఉంది, ప్రతి మతానికి ఒక రకమైన వస్త్రధారణ ఉంది. సాంప్రదాయమైన వస్త్రధారణ అంటే ఇన్ని రకాలు ఉన్నాయి. సో కానీ ఏంటంటే ఇప్పుడు ప్రపంచం అంతా అప్డేట్ అవుతున్నది కాబట్టి స్త్రీలు తమ కన్వీనియంట్ ఉన్నటువంటి వస్త్రాలు ధరించండి అంటారు, అవే ధరిస్తున్నారు.
సో ఆమె నూటికి నూరు శాతం కూడా సీతక్క గారు చెప్పింది కరెక్ట్. ఆమెని హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం.
సపోర్ట్ చేస్తున్నారు అయితే.
నూటి కంఫర్టబుల్ డ్రెస్సెస్ వేసుకోండి.
సో మీరు సీతక్క గారి మీద అన్న మాటలు, ఆవిడతో అన్న మాటలు మీరు బ్యాక్ తీసుకోవాలనుకుంటున్నారా, సారీ చెప్పాలనుకుంటున్నారా మరి సీతక్క గారికి మీరు?
సీతక్క గారు ఆమె ఒక మంత్రిగా ఉన్నారు, బాధ్యతాయుతమైన మంత్రి ఆమె. తాను తన బాధ్యతల్లో భాగంగా తన వస్త్రాన్ని ఉంటుందండి. మనము రాజకీయ నాయకులు ఉన్నారనుకోండి, వాళ్ళ వస్త్రాన్ని ఒక రకంగా ఉంటుంది. ఆ విధంగానే సీతక్క గారు తన కన్వీనియంట్ అయినటువంటి వస్త్రాన్ని ఆవిడ చేశారు. సో అందులో మనము హండ్రెడ్ పర్సెంట్ ఆమెతో ఏకీభవిస్తున్నాం.
సో మొత్తానికి శివాజీ గారు అన్న మాటలకి మీరు anasuya fan అధ్యక్షులుగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
గాంధీ గారి సిద్ధాంతాలను anasuya గారు చెప్పారు. గాంధీ గారు స్వాతంత్రం రాకముందు నుంచి స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. మరి దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో గాంధీ గారి బొమ్మని, గాంధీ గారి పేరుని కూడా కొన్ని పథకాలు తీసేస్తున్నారు. ఆయన సిద్ధాంతాలను కొంతమంది వదిలేసినట్టుంది. కొంతమంది కొన్ని ప్రభుత్వ పథకాలకి గాంధీ గారి పేరు కూడా తీసేసి వేరే పేరు పెడుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. ఆయన ఏం చెప్పారంటే, ఒక ఆడది అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగినప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అన్నారు. స్వాతంత్రం రావడం అంటే బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చిన స్వాతంత్రం అనేది రాజకీయ స్వాతంత్రం. కానీ ఒక ఆడది అర్ధరాత్రి పూట తను చాలా క్షేమంగా రోడ్డు మీద ఒక అర్ధరాత్రి ఆడ తిరిగితే క్షేమంగా తను అనుకున్నటువంటి ప్లేసెస్కి వెళ్ళగలిగితే అప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. అంటే దీని అర్థం ఏంటంటే ప్రజలలో మోరల్ వాల్యూస్ డెవలప్ అవ్వాలి అనేటువంటిది గాంధీ గారు చెప్పినటువంటి మెయిన్ సూత్రం అది.